కనుక ఇవాళ చెప్పుకున్నటువంటి ఈ మూడు శ్లోకాల్ని జాగ్రత్తగా పరిశీలిద్దాం రాగస్వరూపంలో మరొకసారి. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయాధ్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. తటిత్వంతం శక్త్యా తిమిరపరిపంధి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణద్ధేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైకశరణం నిషేవే వర్షంతం హరమిహిరతప్తం త్రిభువనం. తవాధారే మూలే సహసమయయా లాస్య పరయా నవాత్మానం మన్యే నవరసమహాతాండవనటం ఉభాభ్యామేతాభ్యాముదయ విధిముద్దిశ్య దయయా సనాథాభ్యాం జజ్ఞే జనక జననీమ జగదిదం. అద్భుతమైనటువంటి శ్లోకాలు. ప్రతి శ్లోకానికి ఆ శ్లోకమే మనకి పరమావధిగా తోచేటువంటి శ్లోకాలు. ఒక్క శ్లోకాన్ని పట్టుకున్న అనిర్వచనీయమైనటువంటి ఆనందము, అతిరిక్తమైనటువంటి ఆనందము, ఆహ్లాదము, దాంతోపాటు అద్భుతమైనటువంటి శాంతి మార్గము గోచరమవుతాయి. అందులో ఎట్టి సందేహము లేదు. కనుక పరమేశ్వరి పాదాలు పట్టుకుని పరమాత్మ దర్శనాన్ని పొందుతూ ప్రతి వాళ్ళు కూడా అకుంఠితమైనటువంటి దీక్షతో ఆ పరమపద కైవల్యాన్ని మళ్ళీ తిరిగి రావడానికి అవకాశము లేనటువంటి శివసాయుజ్య పదవిని కూడా పొందాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అభిలషిస్తూ ప్రతివారి మార్గము కూడా అమ్మవారి వైపుకే చివరికి చేరుకోవాలి. ఆ మార్గాన్ని నిర్దేశించేటువంటి శంకరులు మన తోడు ఉండగా ఎవరము కూడా ఈ మార్గము నుంచి విచలితులము కానీ అతిరిక్తమైనటువంటి మార్గాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం కలగకుండా దేశమంతా కూడా శంకరులు సూచించేటువంటి మార్గదర్శకం వైపుకే స్థిరముగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అటువంటి అద్వైత సిద్ధాంతము మరొకసారి భారతదేశమంతా కూడా ప్రవిడవిల్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ శంకరాచార్య.